హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. అయితే వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్రీవియస్ వీడియోస్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అట్లనే ఫుల్ వీడియో వాచ్ చేయండి అబ్బా, నాకు బాగా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఇది మార్నింగ్ అల్లీ ఏం కాదు, ఎయిట్ అయిపోయింది. ఇంకా నిన్న వీడియో చూసుంటారు కదా, మా అక్క మా అక్క పిల్లలు వచ్చారనేసి. ఇంకా వాళ్ళు బాబుని అట్లా ఎత్తుకొని ఆడిస్తూ ఉంటే ఇంకా నేనైతే కొంచెం బాగానే పడుకున్నాను మార్నింగ్. ఇంకా అమ్మ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తా అంటే దో మా పాప కరివేపాకు తెంపుతా అందాడా. దీక్ష హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్. అమ్మమ్మ హాయ్ చెప్పు.
Hi friends. ఇంక ఇది వచ్చేసి పాప రికార్డ్ చేసిందండి, అమ్మ దగ్గరికి వెళ్ళి వంట చేస్తూ ఉంటే నేను బాబు దగ్గర ఉన్నప్పుడు. ఇంకా అమ్మ బ్రేక్ఫాస్ట్ చేయడం అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ పాప వచ్చేసి వాటర్ పెడుతుంది. చెప్పాను కదా ఫుల్ ఎండలు ఉన్నాయి మాకు అనేసి. ఇంకా కొంచెం అట్లా బకెట్స్లో వాటర్ పెట్టుకొని బండల మీద చల్లుతుంది అమ్మ అప్పుడప్పుడు, కొంచెం చల్లగా అవుతుంది అనేసి. నన్ను చూసి అయితే భయపడొద్దండి అబ్బా, ఇంకా ఫ్రెష్ అవ్వలేదు, లంచ్ టైం అయితే అయిపోయింది. ఇంకా మా అమ్మ లంచ్కి ఏమేమి స్పెషల్స్ చేసిందో చూపిస్తాను రండి. ఇంకా మేమైతే బయట కూర్చొని లంచ్ చేస్తున్నాము, కొంచెం చల్లగా ఉంటుంది అనేసి. స్పెషల్స్ అంటే పెద్దగా ఏం చేయలేదు, పప్పు చేసి వైట్ రైస్ చేసింది. అలాగే నిన్న చికెన్ చేసాం కదా, అందులో కొంచెం కర్రీ ఉండిపోతే అది కూడా వేడి చేసి అక్కడ పెట్టింది. ఫిష్ పులుసు నిన్న ఎవరం తినలేదు, ఇంకా అది కూడాను పిల్లలు అది తినరు, అందుకని పప్పు ఇంకా వడియాలు. ఇంకా మేమైతే ఇక్కడ చెప్పాను కదా బయట కూర్చొని తింటున్నాము. మా పాప అసలు భోజనం అసలు చేయనే చేయదు, కొంచెమే తింటుంది. అందుకనేసి అది కొంచెం పెట్టుకున్నా ఇంతే పెట్టుకొని అందరికీ ఇదిగో ఒక ముద్ద తిను ఒక ముద్ద తిను అని పెడతా ఉంటే ఇదిగో వీడియో స్టార్ట్ చేస్తున్నా, నేను వీడియో తీస్తానంటే ఇంకా అప్పుడు కొంచెం సిట్రేట్ అయ్యి కొంచెం తింటాను అనమాట. కొంచెం పెట్టుకొని అందరికీ దాన్నే ఒక ముద్ద ఒక ముద్ద పెడుతుంది. ఇంకా ఆమె ఏం తినకుండా ప్లేట్ ఖాళీ అయిపోవాలనేసి అందుకనేసి వీడియో తీస్తున్నాను. ఇంక ఇక్కడ మా సన్నీ బాగా సన్నగా, వీడు బాగా లావు ఉండే, అసలు ఎంత వెయిట్ ఉండేను పాపం, చాలా చాలా సన్నగా అయిపోయాడు. ఇంక ఇక్కడ మేము లంచ్ చేసిన తర్వాత అయితే ఐస్ క్రీమ్ అతను వచ్చాడు. ఇంకొంచెం సరదాగా అట్లా ఐస్ క్రీమ్ తింటాము అంటే పిల్లలు సరేలే అని ఎప్పుడో ఒకసారే కదా బయట, అయినా ఇదంతా హెల్దీ కాదు, బట్ ఎప్పుడో ఒకసారి పర్లేదులేండి తింటాము అని మా పాప అడిగితే ఇంకా సర్లే అనేసి రమ్మని చెప్పాము. ఇంకా వీళ్ళు తీసుకోవడానికి వెళ్తే ఇంకా అట్లా నేను కూడా ఒక క్లిప్ అట్లా షూట్ చేసుకున్నాను. ఇంక ఊళ్ళలో ఐస్ క్రీమ్స్ అప్పుడు వస్తుండే కదా, నాకు అది గుర్తొచ్చింది. హా హాఫ్ రూపీ వన్ రూపీకో ఏమో ఐస్ క్రీమ్స్ ఇచ్చేటోళ్ళు.
గీతా ఐస్ అని ఎవరికైనా గుర్తుంటే కింద కమెంట్ చేయండి. వైట్ కలర్లో ఉంటాయి కదా, అది వన్ రూపీయో టూ రూపీస్ అనుకుంటాను. ఇంక ఇక్కడ దాని దగ్గర అయితే ఏదో ఫ్రూట్ ఫ్రూట్ మిక్స్ అట్లనే ఐస్ క్రీమ్ ఉంది. ఇంకా అది అందరికీ కావాలా అని అడుగుతున్నారు పిల్లలు. ఇంకా అందరం తీసుకున్నాము. నేనైతే తినలేదులేండి. ఇంకా అమ్మ నాన్న అక్క ఇద్దరు పిల్లలు వీళ్ళందరూ తిన్నారు. కొంచెం వీడియో షేక్ అవుతుంది ఎందుకు ఎందుకో అసలు నా ఫోన్ ఇట్లా ఎండకు పెట్టానా అసలు ఎంత హ్యాంగ్ అయిపోయిందో ఎందుకో ఏంటో. ఇంకా అక్కడికి నేను కూడా వెళ్ళాను, సరే చూద్దాం ఏమున్నాయో అనేసి. ఇంకా అక్కడికి వెళ్ళానా, నా ఫోన్ అసలు నేను వీడియో తీస్తున్నాను కానీ అది నేను వీడియో తీస్తుంటే హ్యాంగ్ అయిపోతుంది, ఫోన్ స్టక్ అయిపోతుంది. ఇప్పుడు ఒక ఇమేజ్ ఉంటుంది కదా, అక్కడే ఆగిపోతుంది. ఇంక నాకు అసలు వీడియో వస్తుందా లేదని కూడా అర్థం కాలేదు. ఇక్కడ ఏంటంటే ఈ అన్న రాజస్థాన్ అంట, ఇంక ఇక్కడ ఇవి సేల్ చేసుకోవడానికి ఇక్కడ ఎక్కడో ఉంటున్నాం అన్నట్టు చెప్పాడు మేము అడిగితే. ఇంకా మా సన్నీ హిందీలో మాట్లాడుతుంటే మా నాన్న ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతుంటే, సన్నీ నీకు హిందీ కూడా వస్తుందారా అనేసి. ఇంకా ఇక్కడైతే మేము అందరం ఐస్ క్రీమ్స్ తీసుకున్నాము. సేమ్ ఐస్ క్రీమ్ అదే ఇట్లా కప్స్లో అట్లనే కోన్లో ఇస్తున్నాడు ఆయన. ఈ ఐస్ క్రీమ్ వచ్చేసి టెన్ రూపీస్ అంట. ఇంకా చెప్పాను కదా ఫ్రూట్ మిక్స్ ఉంది అనేసి, అదేమో అది కూడా టెన్ రూపీస్ అంట. చిన్న కప్లో ఒక టీ కప్ ఇస్తారు కదా మనకి బయట ఎక్కడైనా తాగినప్పుడు, ఆ కప్స్తో ఒక కప్పు టెన్ రూపీస్ అంట. ఇంక ఇక్కడ ఐస్ క్రీమ్ తింటుంటే డైలీ ఇతను వస్తాడు కదా, మా అన్న కొడుకు ఉంటే వాడు తీసుకుంటాడు. అందుకనేసి మా నాన్న అంటున్నాడు భయ్యా భయ్యా అని పిలుస్తున్నాడు. మా నాన్నకు తెలియదు కదా, సో మేము చెప్తున్నాం భయ్యా అంటే అన్న అని, బాయ్ అని పిలుచు అనేసి. ఇంకా అందరూ నవ్వుకుంటున్నాం ఇక్కడ. ఇగో చూస్తే మీరు చూడండి, నేను వీడియో తీసాను కానీ అది అది హ్యాంగ్ అయిపోవడం వల్ల ఎండకి ఇగో చూడండి ఇట్లా ఇమేజ్ ఇమేజ్ వచ్చింది. ఏంటో అసలు నా ఫోన్ ఇంకేమైనా అయిపోయిందో ఏంటో. అప్పట్లో కొంచెం యూట్యూబ్లో మంచి వీడియోస్ తీసుకుందామని ఈ ఫోను ఫార్టీ టూ థౌజండ్ పెట్టి కొన్నాను. యూట్యూబ్లో సక్సెస్ రాలేదు కానీ నా ఫోన్ అప్పుడే దొబ్బినట్టుంది. ఇంక మళ్ళీ కొత్త ఫోన్ కొనాలేమో అనిపించింది. ఇంక హ్యాంగ్ అయిపోయింది, ఇంకా అసలు పని చేయదు అనుకున్నా. ఇంక నాకు భయం వేసి ఇంకా నేను కొంచెం లోపలికి వెళ్ళిపోయాను. ఇంకా కాసేపు అయిన తర్వాత కొంచెం వర్క్ అవ్వడం స్టార్ట్ చేసింది. దీనికి రెండు ఐస్ క్రీమ్స్ కావాలంటే ఇంకా రెండు తీసుకుంది. ఇంకా అందరూ ఒక్కొక్కటే తీసుకున్నారు. సన్నీ ఒకడు ఆ ఫ్రూట్ మిక్స్ ఒకటి తాగాడు, నాకు తాగుతాను ఎట్లుందో టేస్ట్ చేస్తాను అనేసి, బాగానే ఉందని చెప్పాడు తాగి. ఇంక ఇగో తిను టూ ఐస్ క్రీమ్స్ తింటున్నావు ఆగని వీడియోస్ చేస్తుంటే టూ ఎందుకు అన్నీ తినేస్తా అని అన్నీ అట్లా పట్టుకుందనమాట. చూసారు కదా అసలు నా ఫోన్ అప్పటికి కూడా నీడలోకి వచ్చిన తర్వాత కూడా కాసేపు అసలు పని చేయలేదు, ఇట్లా హ్యాంగ్ అయిపోతుంటే ఇంకా వీడియో తీయలేక అట్లా స్టాప్ చేశానండి. డిస్టర్బ్డ్గా ఉంది వీడియో, ఏమనుకోకండి. ఇంక ఇక్కడ మా పాప వచ్చేసి వాడితో ఇట్లనే తమాషాలు ఆడుతూ ఉంటుంది. మా మా వాడు ఏమన్నాడు పాపం, సరేలే అనేసి.
ఇంక ఇక్కడ రెడీ అవుతున్నారు ఇంక ఊరికి వెళ్ళడానికి. అక్క నీళ్ళు పెడుతుంది పాపకి. పొయ్యి వేసాం కదా, ఇంక హీటర్ పెట్టుకోవట్లేదు, ఇంక అందరం అదే దాని మీదనే వేడి చేసుకొని స్నానాలు చేసుకుంటున్నాము. ఇంకా చెప్పాను కదా ఇది వాటితో తమాషాలు చేస్తాను వీడియో తీస్తుంటే ఇంక అది వెళ్ళిపోతూ ఉంది అట్లా. ఈ వీడియో అస్సలు చాలా డిస్టర్బ్డ్గా ఉంది, అసలు మంచి లేదు క్లారిటీ, ఏమనుకోవద్దండి అబ్బా ఐస్ క్రీమ్ దగ్గర. ఇంక ఇక్కడ అమ్మ వచ్చేసి పూలు తెంపుతూ ఉంది. మా ఇంటి దగ్గర కనకాంబరం చెట్లు చాలా ఉన్నాయని చెప్పాను కదా, ఇంకా ఆ పూలు తెంపింది. నన్ను కట్టమని అడిగింది, బట్ నేను అప్పుడు వీడియో ఎడిట్ చేసుకుంటున్నా, టూ మినిట్స్ టూ మినిట్స్ అని అర్ధగంట చేశాను, అందుకనేసి ఇంక అమ్మనే కట్టేసింది. ఇంక ఇక్కడ నేను వచ్చేసి అక్కకి పూలు పెడుతున్నాను అనమాట. ఇంకా నేనైతే పిచ్చి దానిలాగా ఉన్నానులేండి, ఈ ఎండకి నాకు అసలు కొంచెం ఆ జుట్టు కిందకి వేసుకొని అంత ఇది కూడా రావట్లేదు, ఫుల్ చిరాకు చిరాకు వచ్చేస్తూ ఉంది. ఇంక ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకుంటానని చెప్తే పాప ఫొటోస్ తీస్తున్నా, దానికి బాగా వేడెక్కువై ఫ్యాన్ తెచ్చుకొని అటు సైడ్ పెట్టుకుంటే కూడా పోజ్లాగా ఉంటుంది, నాకు వేడిగా ఉందనేసి అట్లా ఫో ఫ్యాన్ పెట్టుకుంది గాలి కోసము. ఇంక ఈ పిల్ల ఉంటే కొంచెం బాగా కామెడీ ఉంటుంది, ఎన్ని మాటలు చెప్తుందో అసలు, అసలు అన్నీ మర్చిపోతాం, ఇంకా అంత కామెడీ చేస్తుంది, అన్ని మాటలు చెప్తుంది, మనం ఏది మాట్లాడలేము. ఇక్కడ డ్రెస్ స్టైల్ చేసుకుంటా ఉందన్నమాట, ఏది బాగుంది ఎట్లా బాగుంది అనేసి. ఇంకా అక్క కూడా రెడీ అయిపోయింది, ఇంక వెళ్తున్నారు. ఏందో ఒక రోజు ఉండి వెళ్ళినా కూడా చాలా బాధ అనిపిస్తుంది, ఇంకా అప్పుడు వెళ్తున్నారా అనేసి. ఇంకా వీళ్ళకి వెళ్ళాలనిపించలేదు వాడిని వదిలేసి, ఇంకా అట్లా వాడికి కూడా బాయ్ చెప్పి ఇంకా పాప వెళ్తుంది. ఫస్ట్ వాడిని డ్రాప్ చేశాడు మా నాన్న, మా సన్ని నాన్నని దాన్ని రోడ్లో దింపేసి వచ్చి మళ్ళీ అమ్మకు అక్క కోసం వచ్చాడు. ఇంకా అక్కడ అమ్మకి బాయ్ చెప్పి ఇంకా దీక్ష అయితే వెళ్ళింది రోడ్లోకి, అదే బస్ స్టాండ్కి. ఇంకా అక్కడ ఉన్నదేమో మా అన్నయ్య కొడుకు వాడు, మీరు ముందు వీడియోస్లో చూసుంటారు కదా, మా వదిన అట్లనే మా అన్న కొడుకు. వాడు నిద్రలో ఉన్నట్టున్నాడు, ఎవరిని పలకరిస్తలేడు. జలుబు జలుబు బాగా చేసింది పాపం. హాఫ్ డే స్కూల్ కదా, బస్సు వస్తుంది ఫైవ్ థర్టీకే లేయాలి, అందుకనేసి బాగా జలుబు చేసేసింది వాడికి. ఇంకా అదే ఇంక వాళ్ళైతే వెళ్తున్నారు బస్ స్టాండ్కి. అసలు ఎన్ని డేస్ ఉన్నా ఇంతేనా అనిపిస్తుంది. ఇంకా అదే హాఫ్ డే వన్ డే ఉంటే అసలు ఇంక చాలా బాధ అయిపోతుంది, అప్పుడే వెళ్తున్నారా అనేసి. ఇంక ఇక్కడ వాడు వాళ్ళని డ్రాప్ చేసి వచ్చాడు అక్కని ఎక్కించుకొని వెళ్ళడానికి. ఇంక ఇక్కడ మా అమ్మ ఇంక సన్నీకి బాగా చెప్తా ఉంది అక్కడ, మళ్ళీ రానాన్న అని చెప్తా ఉంది. ఇంక పాపకి ఎగ్జామ్ ఉంది రేపు, ఆప్షనల్ అంట, అదే ఎయిటీన్త్ అంటే ఇవాళ. ఇంకా అది ఖచ్చితంగా మ్యాండేటరీగా రాయాలి అని ఏం లేదు, బట్ స్కూల్ కోసం రాస్తారంట. ఏదైనా సబ్జెక్ట్ అట్లా పోతే దానిలో కన్సిడర్ చేస్తారు మార్క్స్ అన్నట్టు. నాకు అది ఏం అవసరం లేదు, బట్ స్కూల్ కోసం అయితే రాయాలంట, అందుకని రాయాలి వెళ్ళి అని చెప్పింది. ఇంటికి పంపించేశారు ఎగ్జామ్స్ అవ్వగానే. తనది సిబిఎస్సి.
అందుకనేసి ఎగ్జామ్స్ టెన్త్ ఎగ్జామ్స్ ముందే అయిపోయాయి. ఇంకొచ్చేసింది అన్నీ అయిపోయిన తర్వాత ఇంక రేపు బావ తీసుకెళ్ళి రాయించుకొని మళ్ళీ ఇంటికి తీసుకొని వస్తాడు. ఇంక సన్నీ ఇంటర్ ఫస్ట్ ఇయర్ కదా, వాడు కూడా విజయవాడ ట్వంటీ థర్డ్ అట్లా వెళ్తా అంటున్నాడంట. అక్కేమో ఫెస్టివల్ అయ్యాక వెళ్ళమంటే అప్పుడే వెళ్తా అంటున్నాడు అనేసి ఫీల్ అవుతూ ఉంది. మరి ఉంటాడో వెళ్తాడో చూడాలి. మేము కూడా ఊరికి వెళ్ళాలి, వాళ్ళు ఊరికి రమ్మంటున్నారు, పిల్లలు ఉన్నారు కదా కొన్ని రోజులు అక్కడ ఉండేసి వద్దురా అనేసి. చూడాలి ఇంకా ఫెస్టివల్ అయిన తర్వాత ఇంకా బాబుకు కూడా నామకరణం చేయించాలి కదా, అవన్నీ అయిపోయిన తర్వాత వెళ్ళేసి వద్దాంలే అనుకుంటున్నాం మేము. ఇంకా నేను కూడా సన్నీకి బాయ్ చెప్తామని వెళ్ళాను, రారా మళ్ళీ పాప ఎగ్జామ్స్ అయిపోయినాక ఒకరోజు మళ్ళీ వచ్చి వెళ్ళండి అని చెప్తున్నాను. ఇక్కడ మా అమ్మకి వీడియో తీయమని చెప్పి వెళ్ళాను. మా అమ్మ హాఫ్ ఆఫ్ చేసింది మమ్మల్ని, ఎందుకంటే వాడిని ఊయలు ఊపుతుంది. ఇవాళ వీడియో అంతా ఇట్లా వస్తుంది అనుకోలేదు. ఐస్ క్రీమ్ క్లిప్ ఏమో హ్యాంగ్ అయిపోయి వచ్చింది, లాస్ట్ క్లిప్ ఏమో అమ్మ హాఫ్ ఆఫ్ చేసి తీసింది. మీరు ఇక్కడి వరకు అయినా కూడా చూసినందుకు thank you so much అండి. చాలా బాగా తీద్దాం వీడియో అనుకున్నాను కానీ ఇంకా అది నేను తీసింది బాగానే వచ్చిందిలేండి, ఇంకా వాళ్ళు తీసింది అట్లా. ఈ రోజంతా పిల్లలతోనే తీయించాను వీడియో, అందుకు అటు ఇటు కొంచెం చేశారు వాళ్ళు ఫస్ట్ టైం కదా అందుకనేసి. ఇంకా అక్క వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నాకు ఎందుకు ఎండకు ఫుల్ హెడేక్ అనిపించింది. ఈవినింగ్ కొంచెం అట్లా రెస్ట్ తీసుకొని ఇంకా అమ్మ అయితే ఇంట్లో పనంతా చేసుకుంది. ఇంకా అవన్నీ షూట్ చేయలేదు, బాగా హెడేక్ వచ్చేసింది ఎండకి. నాకు ఎండకు అసలు అవ్వదు ఎందుకో మరి, కొంచెం అట్లా ఎండ ఎక్కువైందంటే ఫుల్ హెడేక్ స్టార్ట్ అయిపోతుంది. ఇంకా అట్లా నైట్ డిన్నర్ చేసేసిన తర్వాత ఇంకా మీకు లాస్ట్లో ఒక క్లిప్ అట్లా తీద్దామని షూట్ చేశాను. ఇంకా అక్కడ వేరే సాంగ్స్ వస్తూ ఉంటే ఇంకా కాపీరైట్ పడుతుంది అనేసి మళ్ళీ దీనికి కూడా వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఇక్కడి వరకు వీడియో చూసారంటే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దండి అబ్బా. Thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.